హలో మామ చెప్పురా, ఏంటిది జాతరనా? ఏంటిది బాగా బొమ్మలు వచ్చినాయా? అవునారా? అమ్మా సరే సరే సరే, నేను కూడా వస్తావు. అబ్బా జాతరనట, వీళ్ళు ఎట్లయినా చేసి నేను జాతరకు పోవాలా.
అన్న ఏమైంది?
అరే రైకల్లేదారా, రైకల్లా జాతరనట ఫుల్ బొమ్మలు వచ్చినాయట్రా, మనం పోవాలరా ఎట్లయినా చేసి.
అబ్బా అవునా అన్న, ఎట్లైనా పోవాలి ఇవాళ.
సరే మరి పారా, ఎట్లనో ఇంత అమ్మని బురికిద్దాం పోదామని.
ఓకే అన్న, let's go.
అమ్మా ఏం చేస్తున్నావే, ఏమైనా పనుందా? మేము చేస్తాం చెప్పు.
ఏమద్దు కానీ ఏం పనో చెప్పు.
అమ్మా ఇవాళ రైకల్లా జాతరనే, మేము పోతామే.
నాకు తెలుసురా, నువ్వు వచ్చి అమ్మ ఏం పని చేయాలని అన్నప్పుడే నాకు అర్థమైంది. ఎండలు బాగా కొడుతున్నాయి, ఎటు ఓడలేదు.
అబ్బా అమ్మ ప్లీజ్ పోతామే, ప్లీజే
ఎట్లేదు, చక్క ఇంట్లోనే ఉండుల్లి.
ప్లీజ్ అమ్మ, please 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 please
please.
అరే Kannayya, అమ్మనేం బుదిరికిస్తావు కానీ తొందర రెడీ గారి. ఆల్రెడీ జాతరకు పోవడనే చికెన్ తెచ్చినాం, అందరం పోవడే ఇప్పుడు జాతరకు.
అవునా డాడీ? అరే చిన్ను జాతర కూడా పెట్టరా.
అరే ఎగురుడు ఆపుల్లి, అక్కడికి ఏనట్టు కాదు. నేను ఏ వస్తువు తీసుకోమంటే ఆ వస్తువే తీసుకోవాలి. అది కావాలి ఇది కావాలి అన్నారు అనుకో, చక్క ఇంటికి తీసుకొత్తా.
నువ్వు ఎట్లా అంటే అట్లా అమ్మా, మాకు మాత్రం జాతర కూడా ముఖ్యం గంతే. అరే చిన్ను నీ దగ్గర ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టరా.
అన్న నా దగ్గర 145 రూపీస్ ఉన్నాయి.
ఉన్నారా? నా దగ్గర 360 ఉన్నాయిరా. అరే అమ్మకు డాడీకి తెలియకుండా మనం మెల్లగా జాతరలో కొనుక్కుందాం రా.
ఓకే అన్న.
అరే చిన్ను నువ్వు జాతరలో ఏం కొనుక్కుంటావురా?
అన్న నేనా అన్న, నాకు డోలే అనుకోబుద్ది అవుతుంది, నేను డోలే అనుకుంటా.
ఉన్నారా? నేను మాత్రం రింగు చైను రిమోట్ కారు కొంటారా. నేను కొన్నాయి నువ్వు మాత్రం కొనద్దు, నువ్వు కొన్నాయి నేను కొనా, సరేనా?
ఓకే అన్న, డన్.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జాతరకైతే అయితే వెళ్తున్నాం. మాకు ఇక్కడికి వెళ్ళి 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో మేమైతే మా బండి మీద అయితే వెళ్తున్నాం. అండ్ అక్కడ వచ్చిన షాప్స్ అయితే అన్నీ చూపిస్తాం. ఏమన్నా వెరైటీ బొమ్మలు ఐటమ్స్ వచ్చినా కానీ చూపిస్తాం. ఓకేనా? Let's go.
Let's go. Hi friends, ఇప్పుడే జాతర దగ్గరికి అయితే చేరుకున్నాం. సంచి కూడా తెచ్చుకున్నాం బొమ్మలు కొంతందుకు. ఫ్రెండ్స్, ఇక అటే జాతర, ఇట్లా వెళ్తే జాతర అయితే కనిపిస్తుంది. ఇప్పుడు
ఫ్రెండ్స్, జాతరలో మంది బాగున్నారు. మేము ఇట్లా సైడ్కి వెళ్ళి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ ఫ్లవర్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మంచి మంచి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే ఫుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఎండలకు స్పెషల్గా జాతరలలో ఎక్కువ తినేటి ఏంటంటే ఇవే కర్బూజాలు. చూడండి, ఇక కర్బూజా అయితే కొన్నాం. అన్నయ్య నచ్చితే తీసుకో. తీసుకో. ఫ్రెండ్స్, ఇక్కడైతే కొన్ని 50 రూపీస్ కట్ట ఒక ఐటమ్, అందుకే ఇక్కడ కొన్ని తీసుకుంటున్నాం. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కొన్న సామాన్ అంతా ఇగో సంచిలో అయితే వేసినాం.
రావు.
బాయ్.
చిన్న చిన్న Kannayya మంచిగా జంపింగ్ అట్లా జంప్ చేస్తుండు. మళ్ళీ కొన్ని 50 రూపీస్ ఐటమ్స్ తీసుకొని అయితే ఇక్కడికి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ సంచి అయితే నిండింది, ఇంకో సంచి కొనాలి ఇక.
మేము తెచ్చిన సంచి అయితే నిండింది.
ఈ మొత్తం ఇక మా తమ్ముడు ఆడుకుంటాడు ఇంటికైనాక. ఇట్రా ఇట్రా. ఫ్రెండ్స్ ఇక్కడ సాయంత్రం అయితే మొత్తం క్రౌడ్ ఉంటుంది, మా అందుకే ఇప్పుడు వచ్చినాము.
కొన్ని రింగులు కొనుక్కుంటాను Kannayya అప్పటి నుంచి చూస్తుండు, కొంటరా కొనడా చూద్దాం. ఏమే
ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వచ్చిల్లు, జాతర అయితే కలిసిల్లు.
అలా పేర్లు చెప్పు.
ఫ్రెండ్స్ ఈయన పేరు శ్రీకర్, ఈయన పేరు శ్రేయాన్.
ఎందుకు ఉన్నాయి
మైక్ కాదు, మైక్ మైక్ ఇట్లా మాట్లాడరాత అలాగెళ్ళి
అది ఎందుకు మనం అది తీసుకుందాం. అలెగ్జా కొత్తది వేస్ట్ ఆగది.
ఇక్కడ తీసుకున్నాను
నచ్చినాయి ఏమన్నా?
అది బా.
ఒక గంట సేపు అయితే జాతరలో తిరిగి బయటకైతే వస్తున్నాం, ఇంటికైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్ చిన్న Kannayya అయితే రైలు పట్టుకున్నాడు అండ్ మా బ్యాగ్ అయితే నిండింది.
మా Kannayya మాత్రం ఏం కొనుక్కోలే.
ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ అయితే మళ్ళీ మేము జాతరకి అయితే వెళ్తున్నాం. పొద్దుగల వెళ్ళినాం, చాలా కొన్ని షూటింగ్కి అవసరమైన ఐటమ్స్ అయితే తీసుకున్నాం. అవన్నీ మీకు ఖచ్చితంగా చూపిస్తాం వీడియోలో. అండ్ ఇప్పుడు నైట్ అయింది. నైట్ అయితే ఇప్పుడు మేము మళ్ళీ జాతరలోకి అయితే వెళ్తున్నాం. Kannayya వేరే వాళ్ళ బండి మీద వస్తుండు.
నైట్ అయితే మేము మళ్ళీ జాతరకి అయితే వచ్చినాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లౌడ్ బాగుంది. ఖచ్చితంగా మధ్యలో అయితే ఆగినాం, కొన్ని బొమ్మలు అయితే చూసినాం. ఒక్కటి ఆలు ఇది ఇడు, ఇది ఏంటిది ఈ పెన్ ఒకటి ఆలు అద్దు నేను అది కొంచెం అరపకది రెండు ఇంకా తీసుకుంటాం ఉంటాం.
ఇయ్యోరే.
Kannayya చిన్న Kannayya లొల్లి పెట్టుకుంటారు ఆ చాకుల గురించి. ఏ
డాడీ బతలాడంగా వచ్చి నేను
ఏ
ఈమనే
ఏది ఒకటే, ఏదైనా ఒకటి, ఏదైనా ఒకటి.
ఏం కావాలి?
ఇంకా ఇంకొకటి చాకు పెన్ను.
రండి నాకు అదే రెండు ఇచ్చినావులే.
ఏ ఒకటే. ఇక మళ్ళా సంచి తీసుకొచ్చినాం. ఆ సంచిలో మళ్ళీ కొన్నాయని నన్ను లేస్తున్నాం. ఇవాళ మొత్తం కొనుడు మీద ఉన్నాం బొమ్మలు అయితే. ఈ దుకాణం కాడ ఆగినాం. ఇక్కడ 100 రూపాయలు ఫిక్స్ రేట్ దగ్గర
డాడీ ఇవి తీసుకో, అక్కడ 50 50 అమ్ము.
అమ్ముతారు. 50 కాదు, 100 రూపాయలు ఒకటి.
100 100.
ఫ్రెండ్స్, ఇక జాతరలో అయితే పానీపూరి అయితే తింటున్నాం. ఇక్కడ జాతరలో పానీపూరి తింటే ఆ కిక్కే వేరు ఉంటుంది. ఇగో Kannayya, సారీ చిన్న Kannayya మిస్సెస్ ఇద్దరే తింటున్నారు. అవి పానీపూరి సూపరా?
తిన్నగా చెప్తావా?
ఆడు మెల్ల తింటున్నావు. ఏమైందిరా మెల్ల తింటున్నావు? నాకు తిను. ఓహో. ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికైతే చేరుకున్నాం. Kannayya వేరే ఫ్రెండ్స్తో అయితే వస్తుండు. మేము కొన్న బొమ్మలు అయితే అన్నీ చూపిస్తాం. రాంగ్ అయితే బాలుషా తీసుకున్నాం చూడండి.
ఫ్రెండ్స్, చాక్ పెన్ ఇది తెలుసా మీకు అందరికీ?
ఇగో ఇది షాక్ వచ్చే పెన్ను చిన్న Kannayya తీసుకున్నాడు. ఫ్రెండ్స్, ఈరోజు 2 సార్లు మేము జాతరకి అయితే వెళ్ళినాం. ఒకటి డే టైంలో అండ్ నైట్ టైంలో. సో ఫైనల్గా అయితే మేము కొన్ని రకాల బొమ్మలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు మీకు మేము ఆ బొమ్మలు అయితే చూపిస్తాం, చూడండి.
ఫ్రెండ్స్, ఇది ట్రైన్. ఇది దీనిపైన ఎక్కచ్చు, ఎటంటే పోవచ్చు. మీరు కూడా అనుకోండి.
ఫ్రెండ్స్, ఇగో బొమ్మ, చిన్న బొమ్మ.
ఫ్రెండ్స్, డైనోసార్ చూడండి.
ఇంకో ఫ్రెండ్స్, ఇది చూడండి రిమోట్ కార్. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ కార్ కోసం రక్తాలు చిందించుతున్నాం. ఇగో ఆ కార్ చూడండి ఎంత బాగుందో. ఇలా బ్యాటరీస్ వేస్తే నడుస్తుంది ఇది.
ఫ్రెండ్స్, అటో మీకు కావాలన్నా టక్కన రాని ఎత్తి ఎటంటే పోవచ్చు.
ఫ్రెండ్స్, ఇగో బోళ్ళు, బుట్టి, అన్ని సామాన్లు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, టెడ్డీ బియర్ సో స్వీట్ అని ఉంది ఇక్కడ చూడండి.
ఇంకో ఫ్రెండ్స్, డ్రాగన్ బొమ్మ ఇంతకుముందు ఒకటి తీసుకున్నాం, ఇప్పుడు ఒకటి, మొత్తం 2 తీసుకున్నాం.
ఫ్రెండ్స్, అందరికి ఇష్టమైన పీకా.
ఫ్రెండ్స్, ఇగో చిన్న పిల్లలు ఆడుకునే రింగ్స్ ఇవి, కలర్ కలర్ రింగ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ప్యారెట్.
ఫ్రెండ్స్ చూడండి, చిన్న బోళ్ళు పిల్లలు ఆడుకునేటివి. ఇందులో 100 రూపీస్ నోట్ డూప్లికేట్ వచ్చింది ఒకటి.
ఫ్రెండ్స్, చిన్న ట్రైన్ ఈ రిపేర్ చేసుకొని వాడాలి మనం.
ఫ్రెండ్స్ చూడండి, క్యూబ్, 3D cube.
Friends చూడండి, ఇగో ఏనుగు బొమ్మ, చిన్న బొమ్మ.
ఇగో ఇది ఒక ట్రాక్టర్ తీసుకున్నాం. దీనికి మీద అది వచ్చింది క్యాప్, ఇందులో ఉంది చూడండి.
ఫ్రెండ్స్, ఇది పీకలు.
ఫ్రెండ్స్ రింగు నేనైతే తీసుకున్నా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, చైన్ నేనైతే జాతరలో తీసుకున్నా.
ఫ్రెండ్స్, ఇది షాకింగ్ పెన్. దీన్ని ఇట్లా టక్ టక్ అన్నం అనుకో చాకిస్తుందట. ఇది ఒకటి తీసుకున్నాం.
ఫ్రెండ్స్ కిచెన్ చూడండి, లోపల టెడ్డీ బియర్ ఉంది.
అన్నీ అయిపోయినాయి, ఏం లేవు ఇక దాన్ని.
ఫ్రెండ్స్ చూసారు కదా, మేము కొన్నవి అన్ని కాస్ట్లీ అయితే కాదు, జస్ట్ 50 రూపీస్కి సంబంధించినవి. ఇందులో కొన్ని ఒక 3-4 ఐటమ్స్ 100 రూపీస్కి సంబంధించినవి. సో ఎన్ని రకాల బొమ్మలు అయితే కొన్నాం, మీకు కూడా ఐడియా వచ్చి ఉంటుంది ఎందుకు కొన్నామని. నెక్స్ట్ అయితే వీడియోలో ఈ బొమ్మల తర్వాత వీడియో ఇద్దామని తీసుకున్నాం, జాతరలో తగ్గట్టు వస్తుందని. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా జాతర వీడియో? చాలా బాగుంది కదా, కానీ ఫుల్ రష్ ఉంది అక్కడ. సాయంత్రం వెళ్ళేసరికి అయితే బాగా ఇబ్బంది అయింది. మరి లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు అనుకున్నా కానీ bye Bye.
Trends Adda. Bye bye.